హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకుని వస్తారు రాజ్, కావ్య. రాజ్ కుటుంబ సభ్యులతో చెప్తూ ఉంటారు, ఇంటిలో ఎలాంటి గొడవలు ఉండకూడదు, అమ్మని ప్రశాంతంగా అందరం చూసుకోవాలి అని చెప్తూ ఉంటారు రాజ్. ఇంతలో రుద్రాని, అలా అయితే ఎలా రాజ్, సమస్య ఇంకా అలాగే ఉంది. అసలైన మాయ ఇంటికి వచ్చి నా కొడుకు ఈ ఇంటి వారసుడే అని చెప్పి అదిగో అన్నయ్య చేసిన తప్పుని సరిదిద్దమంటుంది, వదినికి సవతిగా కూర్చుంటుంది అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ రుద్రాని మాటలకి షాక్ అవుతారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఏకమై, ఛీ, నువ్వసలు మనిషివేనా? అసలు ఇప్పుడు సందర్భమేంటి? నువ్వు మాట్లాడిన మాటలేంటి? నీకు ఇష్టముంటే ఇంట్లో ఉండు, లేకపోతే మూడు నెలలు తీర్థయాత్రలకి వెళ్ళిరా, బస్సు కానీ ట్రైన్ కానీ ఏరోప్లేన్ కానీ బుక్ చేస్తాము అని అంటారు కుటుంబ సభ్యులు. నేనెందుకు వెళ్ళాలి? తప్పు చేసిన అన్నయ్య వెళ్ళిపోవాలి. మాయ ఎలాగూ ఉంది కాబట్టి తన దగ్గర ఉంటాడు, అప్పుడు వదిన ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది రుద్రాని. రుద్రాని గారు, ఇంకొక మాట నీ మీ నోటి వెంట వచ్చినా నేను మనిషిని కాకుండా నిజంగా మీలాగే మీకు సమాధానం చెప్తాను. మా మావయ్య గారు తప్పు చేయడం మీరు చూసారా? నాకు తెలియక అడుగుతున్నాను. అసలు ఆ నకిలీ మాయ నేను మాయని వెతికేటప్పుడు ఆ ఇంట్లోనే కరెక్టుగా ఎలా ఉంది అని చెప్పమంటారా? ఆ నకిలీ మాయకి మన ఇంటి సమస్య, ఇంట్లో ప్రతి ఒక్కరి ఇష్టాలు ఎవరు చెప్పారు అన్నది చెప్పమంటారా? ఈ నకిలీ మాయని తెచ్చినట్టే అసలైన మాయతో కూడా నాటకాలు ఆడించి మామయ్య గారిని ఇరికించారేమో. పాపం మామయ్య గారు నిజంగా తప్పు చేశానని ఆ మాయతో బాబుని కన్నానేమోనని భ్రమపడ్డారేమో. ఇవన్నీ అసలు నిజాలు బయటికి తేవలసిన అవసరం నాకు చాలా ఉంది. అవన్నీ బయటికి వస్తే ఎవరు శాశ్వతంగా బయటికి వెళ్ళాలో ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా నిర్ణయం తీసుకుంటారు. అప్పటిదాకా మా మామయ్య గారు తప్పు చేశారు అని మీ నోటి వెంట వస్తే పెద్దవారిని చూడకుండా మా అక్కతో బయటికి గెంటిచ్చేస్తాను అని అంటుంది కావ్య. శభాష్ కావ్య, ఈ ఇంటి కోడలువని అనిపించుకున్నావు. ఇన్ని రోజులు అపర్ణాదేవి మంచితనం చూసింది రుద్రాని, ఇప్పుడు నీ గురించి కూడా తనకి అర్థమవ్వాలి కదా అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య గారు రండి, మీరు ఇవన్నీ పట్టించుకోవద్దు. ఎందుకంటే భర్త తప్పు చేశాడు అంటే భార్య రుద్రానిలాగా ఉంటే తప్పు చేస్తారు, మీలా ఉంటే ఏ భర్త తప్పు చేయడు. ఆ ధైర్యంతోనే మీరు ముందుకు అడుగు వేయండి అని చెప్పి తనని తన రూంలోకి తీసుకుని వెళ్తుంది కావ్య.
ఇది ఇలా ఉండగా రాజ్ తన రూంలోకి వస్తారు. బాబుని చూస్తూ ఉంటారు రాజ్. ఇంతలో కావ్య కూడా వస్తుంది. బాబుకిక బట్టలన్నీ మార్చి ఇక ఊయలంతా సర్దుతూ ఉంటుంది. రాజ్ కావ్య దగ్గరికి వస్తూ ఉంటారు. ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం తిట్టాలనుకుంటున్నారు అని అంటుంది. నేనెందుకు తిడతాను అని అంటారు. మరి మీరు తిట్టక ఎవరైనా బయట వాళ్ళతో తిట్టిస్తారా? మీ అమ్మా నాన్న కలిసి ఉండాలని తప్పులన్నీ మీ మీద వేసుకుంటారు. బయట నుండి వచ్చిన ఆడపిల్ల ఏమైనా పర్వాలేదు, తనకి ఎలాంటి నిజాలు తెలిసినా పర్వాలేదు, ఎందుకంటే బయట నుండి వచ్చిన ఆడపిల్ల కదా. మీ అమ్మగారు ఏదైనా అయిపోతారని తప్పు మీద మీద వేసుకున్నారు. ఒకవేళ మీ అమ్మగారు ఏదైనా అయిపోతే నన్ను శాశ్వతంగా వదిలేస్తారు, ఎందుకంటే తప్పు నేను చేశాను కదా, అందుకే నన్ను బయటికి గెంటేయాలనుకున్నారు. నా ముఖం కూడా చూడాలనుకోలేదు. కానీ ఒకటి మాత్రం మీరు నమ్మాలి, మీకు వాళ్ళు అమ్మా నాన్న అయినా నాకు అత్త మామ. ఇది అత్తిల్లు. అత్తింట్లో ఏ సమస్య వచ్చినా కోడలిగా నేను ముందుకు వెళ్తాను. అలాగే అత్తింటి పరువు కాపాడుతాను. అత్తయ్య మామయ్య యోగక్షేమాలు నేను కాపాడుకుంటాను. మీకు అమ్మా నాన్నని మీరు నిజం దాచారు, కానీ నేను నా అత్తింటి పరువు, నా అత్తింటి వారు క్షేమంగా ఉండాలని నిజం నిజం దాచాను. అది అది ఈ కావ్యంటే. అది ఎప్పటికీ మీరు తెలుసుకోరని నిన్నటితో నాకు అర్థమైపోయింది అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది బాబుని తీసుకుని కావ్య. ఇది ఇలా ఉండగా రుద్రాని అనామిక దగ్గరికి వస్తుంది. ఏంటంటీ, ఏంటి ఆ మాయ వెనకాల మీరున్నారా ఏంటి, ఇంత టెన్షన్ పడుతున్నారు అని అంటుంది అనామిక. అదేమీ కాదు గాని అదేమీ కాదు అనామిక, నీ గురించే బాధపడుతున్నాను అనగానే నాకు ఇంట్లో వచ్చిన సమస్య ఏమీ లేదాంటీ అని అంటుంది అనామిక. అలా అంటే ఎలా, మా వదిన హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చింది, రాజ్ ఏ తప్పు చేయలేదని తెలిసిపోయింది. ఇకపై రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా కూర్చుంటాడు. మీ ఆయన కవితలు రాసుకుంటాడు, నువ్వేమో కావ్య కాళ్ళు పట్టుకొని ఏమైనా సమస్య వస్తే తను కాళ్ళు పట్టుకొని తను చెప్పిందే వింటూ వెనకాలే ఉండాలి. ఎప్పుడూ నీ పరిస్థితి ఇలాగే ఉంటుందేమో అని అంటుంది రుద్రాని. అంటే మీరు చెప్పింది నాకేమీ అర్థం కాలేదంటీ అనగానే అర్థమవపోవడానికి ఏముంది అనామిక, నీ మాట కళ్యాణ్ ఎప్పుడూ వినడు. ఇక కళ్యాణ్ కవితలు రాసుకుంటాడు. మీ అమ్మ వాళ్ళకి చాలా అప్పులున్నాయి, ఇదిగో చిన్నొదినికి మీ అమ్మ వాళ్ళ అప్పుల గురించి తెలిసిపోయాయి, అంటే నిన్ను చిన్న చూపు చూడ్డం గ్యారంటీ. ఇక కావ్య ఇంటిలో పెద్ద కోడలి స్థానం ఉంది కాబట్టి నీ గురించి కావ్యకి పూర్తిగా తెలుసు కాబట్టి నిన్నొక పని మనిషిలా చూస్తారు రేపటి నుండి.
ఇప్పుడు మా వదినికి కూడా ఆ కావ్యంటే చాలా ప్రేమ కురిపిస్తుంది. ఎందుకంటే తన భర్త తప్పుని దాచింది కదా. అందుకే ఇకపై నీ బ్రతుకు ఎలా ఉంటుందో నాకు చెప్పడానికి కూడా రావటం లేదు అనగానే, ఆంటీ నిజంగా ఇలా జరుగుతుందా? అపర్ణ ఆంటీ ఇంటికి వస్తే ఇంత జరుగుతుందా అనగానే, పిచ్చిదానా మరి జరగదా? తప్పొప్పులన్నీ గాలికి కొట్టుకుపోయాయి. ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉంటారు. మీ స్థానంలో మీరింకా కిందికి దిగజారిపోతారు. కానీ అలా జరగకుండా ఉండాలి అంటే నేను ఒక ప్లాన్ చెప్తాను అని అంటుంది. ఏంటి ఆ ప్లాను అని చెప్పి అంటుంది అనామిక. మా వదిన గుండె వీక్గా ఉంది, తను ఏమైనా అయిపోవాలని నాకు లేదు. కానీ ఒక్కరు బ్రతుకుంటే మనం కింద స్థాయికి పడిపోతాము అంటే మనం ఏదైనా చెయ్యాలి. అందుకే వదినికి పదే పదే అన్నయ్య తప్పుని గుర్తు చెయ్యాలి. ఆ బాబుని ఖచ్చితంగా వదిన కళ్ళ ముందే ఉంచాలి. వదిన నెమ్మది నెమ్మదిగా గుండె జారి ఇక వెళ్ళిపోతుంది పైకి అనగానే, ఆంటీ తప్పేమో అనగానే, తప్పేమీ కాదు, మనం అవమాన పడకుండా ఉండాలి అంటే కొన్ని పనులు మనకు తెలియకుండానే మనం చెయ్యాలి. ఈ రోజు నుండి గేమ్ స్టార్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. నాకు చేతులు కలపాలని నువ్వనుకుంటున్నావా అనగానే, సరే ఆంటీ, నాకు కూడా మామయ్య గారు తప్పు చేశారు అంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. పర్సనల్గా ఆయన ముఖం చూడాలన్నా నాకు చిరాకు అనిపిస్తుంది. నేను చేయవలసింది చేస్తాలే అని అంటుంది అనామిక. చాలా రోజుల తర్వాత ఇక కావ్య అందరికీ ఇష్టమైన టిఫిన్ చేస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గరికి ప్రేమగా అన్నీ ఇక అన్నీ వడ్డిస్తూ ఉంటుంది. అక్క, అత్తయ్యని కొంచెం తీసుకుని రావా అని అంటుంది. సరే కావ్య అని చెప్పి స్వప్న ఇక వాళ్ళ అత్తగారైన అపర్ణాదేవిని జాగ్రత్తగా డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇక అందరికీ ఏమేం కావాలి అని టిఫిన్స్ అన్నీ వడ్డిస్తూ ఉండగానే ఇంతలో సుభాష్ వస్తారు. మావయ్య గారు కూర్చోండి, మీకు కూడా టిఫిన్ చేశాను, మీకు నచ్చిన టిఫిన్ చేశాను అనగానే, అవునులే కావ్యక్క, ఎన్ని తప్పులు చేసినా నువ్వు అన్నీ చూసి చూడనట్టు వెళ్ళిపోతావు, ఎవరికి ఇష్టమని వాళ్ళకి చేసి పెడతావు. కానీ పెద్దవారిని గౌరవించాలి గాని తప్పులు చేసిన వారిని గౌరవిస్తే ఇంకొక తప్పు చేస్తారు. గుర్తుపెట్టుకో కావ్యక్క, ఎందుకంటే మొన్నటిదాకా నీ భర్త మీద తప్పు వేసుకొని నీ జీవితాన్నే బలి చేయాలనుకున్నారు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి నువ్వు ఏదో ప్రేమగా చెప్పినా వాళ్ళు నీ జీవితంతోనే ఆడుకుంటారు. జాగ్రత్త కావ్యక్క అని అంటుంది. ఇక కావ్యకి కోపం వస్తుంది. అనామిక దగ్గరికి వచ్చి, ఏం మాట్లాడుతున్నావు అనామిక? మా మామయ్య గారు తప్పు చేశారు అని నువ్వు బలంగా నమ్ముతున్నావని నువ్వు మాట్లాడుతున్నావా? అంటే మా మామయ్య గారిని ఒంటరిగా వదిలేస్తూ తప్పు చేశావు తప్పు చేశావని తప్పు చెయ్యకపోయినా వేలెత్తి చూపించాలని నువ్వనుకుంటున్నావా? నువ్వు ఇంటి కోడలివి, అలాగే చిన్నత్తయ్య కోడలివని ఈసారికి వదిలేస్తున్నాను అని అంటుంది కావ్య. ఏ కావ్య, ఆ కాకిని ఎందుకు వదులుతావు? ఎప్పుడూ కావు కావు అని అరుస్తుంది. మొన్న కూడా ఏదో ధాన్యలక్ష్మి ఆంటీ తప్పించింది కాబట్టి పది లక్షలు దొంగతనంగా తీసుకుని వెళ్ళింది. దొంగ దొంగ అని అంటే ఏముంటుంది అని చెప్పి ఒకసారి అని చూడాలనిపిస్తుంది. ఏ దొంగ, ఈసారి ఏం ప్లాన్ వేసి మీ అమ్మ వాళ్ళకి డబ్బులు తీసుకెళ్లాలనుకున్నావు? నీకు సపోర్టుగా ధాన్యలక్ష్మి అత్తయ్య ఉంది కదా అని అంటుంది స్వప్న. స్వప్న, నన్ను దొంగ అనద్దు అనగానే, ఓ దొర అనాలా? పబ్లిక్గా నువ్వు దొరికిపోయినా, నీ భర్తకి దొరికిపోయినా మీ అత్తగారు పరువు పోకుండా నిన్ను కాపాడింది. మరి సుభాష్ అంకుల్ తప్పు చేశాడో లేదో అన్నది తెలుసుకోవాలి కదా. తను చెప్పాడు, తను మోసపోయాడేమో అని చెప్పి అంటుంది స్వప్న. ఇకపై ఇలాంటి టాపిక్స్ తీసుకి రాకూడదని చెప్పాను కదా. ఎవరైనా మా మమ్మీ డాడీ గురించి తప్పుగా మాట్లాడాలి అనుకుంటే ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది ఉన్నా లేకపోయినా ఇంటి నుండి బేషరతుగా వెళ్ళిపోవచ్చు అని అంటారు రాజ్. అన్నయ్య, ఖచ్చితంగా మేము వెళ్ళిపోతాము. ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి విలువలు మర్యాద ఉంది. మర్యాద లేని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోతారు. నేను నా భార్య వెళ్ళిపోతాము అని అంటారు కళ్యాణ్. ఒరే కళ్యాణ్, నువ్వాగరా. అనామిక ఈసారి అనవసరమైన మాటలు అంటే మాత్రం మర్యాదగా ఉండదు. అక్క బావ ఎలాంటి వారో ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి నాకు తెలుసు. కానీ ఏదో తప్పు జరిగిందని కావ్య అంటుంది కదా, కావ్య ఖచ్చితంగా అసలు నిజాల్ని బయట పెడుతుంది. అప్పటిదాకా నోరు కంట్రోల్ చేసుకో అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఇక అప్పు అలాగే కనకం కృష్ణమూర్తి మాట్లాడుకుంటూ ఉంటారు. మీ అత్తగారు ఇంటికి వచ్చేసారంట కదవే, చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది కనకం. అవునమ్మా, కానీ ఇన్ని రోజులు కొడుకు తప్పు చేశాడు అని చెప్పి తను ఏదో చెయ్యాలనుకుంది. ఇప్పుడు భర్త తప్పు చేశాడు కాబట్టి మరి ఎలా ఉందో ఏంటో అని అంటుంది అప్పు. ఏమయ్యా, ఒక్కసారి అమ్మాయి ఇంటికి వెళ్దామా? అసలు వదినగారి పరిస్థితి ఎలా ఉంది? పాపం ఇంటికి వచ్చారు కాబట్టి పలకరిద్దామయ్యా అని అంటుంది కనకం. అయ్యో కనకం, మనకి తనపై ప్రేమ ఉన్నా మనకెప్పుడు తను గౌరవం ఇవ్వలేదు. కానీ తను కష్టాల్లో ఉంది కాబట్టి పలకరించి వద్దాము అని అంటారు కృష్ణమూర్తి. ఈవినింగ్ అవుతుంది. అపర్ణాదేవి తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. కావ్యని గుర్తు చేసుకుంటుంది అపర్ణాదేవి. ఇక ఇంటికి వచ్చినప్పటి నుండి తనని ఎంత అవమానపరిచింది గుర్తుకొస్తుంది. కానీ ధైర్యంగా ధీటుగా నిలబడింది నా కోడలు.
నా కోడలికి ఇప్పటిదాకా ఏమీ ఇవ్వలేదు, కనీసం ప్రేమగా నాలుగు మాటలు కూడా మాట్లాడలేదు, కనీసం తను చేసిన పనిని కూడా పొగడలేదు. అలాంటి నా కోడలికి ఇకపై అన్యాయం జరగకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక అన్నీ కావ్య గురించి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇందిరాదేవి సీతారామయ్య గారు అపర్ణాదేవి రూమ్కి వస్తారు. అమ్మ అపర్ణ, ఆరోగ్యం ఎలా ఉంది? టైంకి మందులు వేసుకుంటున్నావు కదా అనగానే మామయ్య గారు బాగానే ఉంది, కూర్చోండి అని అంటుంది. నువ్వు కూర్చో అమ్మా, మేం బాగానే ఉన్నాము అనగానే మామయ్య గారు రేపు మన ఇంట్లో ఏదైనా పూజ జరిపిద్దామా అని అంటుంది అపర్ణాదేవి. అదేనమ్మా, నేను కూడా అనుకుంటున్నాను. ఇంత ప్రమాదం నుండి బయటపడ్డావు. ఈ ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది, ఎవరికీ ప్రశాంతత లేదు. అందుకే అందరి యోగక్షేమాలు గురించి ఈ ఇంట్లో ఒక మహా పూజ చెయ్యాలనుకుంటున్నాము అని అంటారు. సరే మామయ్య గారు, ఖచ్చితంగా చెయ్యండి, ఎందుకంటే అందరం ప్రశాంతంగా ఉండాలి అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు పంతులు గారికి ఫోన్ చేసి ఇక ఇంటికి రమ్మంటారు. అమ్మా, రేపే పూజ కాబట్టి ఇక ఆ పూజకి అన్నీ కావలసిన వస్తువులన్నీ ఈ రోజే తెచ్చుకోండి, రేపు నేను పూజ టయాంకి వస్తాను అని అంటారు పంతులు గారు. తెల్లగా తెల్లవారుతుంది. పంతులు గారు హాల్లో కూర్చుని పూజకి కావలసిన అన్ని వస్తువులు సర్దుతూ ఉంటారు. ఇక కరెక్ట్గా అత్తయ్య గారు అవన్నీ నేను చూసుకుంటాను, మీరు కూర్చోండి అని చెప్పి సోఫాలో కూర్చోమని చెప్పి పూజకి కావలసిన అన్నీ ఇక కావ్య అందిస్తూ ఉంటుంది. ఇంతలో బాబు ఏడుస్తున్నాడని ఇక స్వప్న సైగ చేయడంతో పైకి వెళ్తుంది కావ్య. కరెక్ట్గా అప్పుడే ఇక కనకం కృష్ణమూర్తి ఇక దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడతారు. ఇక వాళ్ళిద్దరినీ చూడగానే అపర్ణాదేవికి హ్యాపీగా అనిపిస్తుంది. వదినగారు ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది అని అడగగానే బానే ఉన్నాను కనకం, కూర్చోండి అన్నయ్య గారు, కూర్చో కనకం అని అంటుంది మొదటిసారిగా అపర్ణాదేవి. ఇందిరాదేవి అలాగే సీతారామయ్య గారు ఇటువైపు సుభాష్ చాలా సంతోషపడతారు. వదినగారు మీ ఆరోగ్యం బాగుంది కదా అనగానే బాగుంది కనకం, ఇంకాసేపట్లో ఇంట్లో పూజ జరగబోతుంది, పూజకి కరెక్ట్ టైంకి మీరు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ స్వప్న, మీ అమ్మ మీ నాన్నకి టిఫిన్ ఏర్పాట్లు చెయ్యి అని చెప్పి అంటూ ఉంటారు అపర్ణాదేవి. రుద్రానికి కోపం వస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య కిందికి వస్తారు. ఇక కావ్య వాళ్ళ అమ్మా నాన్ని చూడగానే అలాగే ఉండిపోతుంది. ఏ ఇట్రా అనగానే అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఏంటి మీ అమ్మ మీ నాన్న వస్తే కనీసం పలకరించటం లేదేంటి, ఏమైంది నీకు అనగానే అత్తయ్య గారు మీరేనా అని అంటుంది. ఏ నేను మనిషిని కాననుకుంటున్నావా? మంచేదో చెడేంటో అన్నది ఇంకా తెలుసుకోకపోతే ఈ అపర్ణాదేవికి రోజే ఉండదు.
ఒకసారి తప్పు చేశారని వాళ్ళు జీవితాంతం తప్పు చేస్తారని ఇన్ని రోజులు భ్రమలో ఉన్నాను. మంచివారు ఎవరో అయినవారు ఎవరో అన్నది తెలుసుకున్నాను అంటుంది అపర్ణాదేవి. అపర్ణాదేవి మాటలకి కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అనామిక రుద్రాని మాత్రం కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు అపర్ణాదేవిని రమ్మనేసరికి పంతులు గారు నేను ఎక్కువసేపు పూజలో కూర్చోలేను అని అంటారు. అలా అయితే మీ భర్త గారు వ్రతం చేయొచ్చమ్మా, ఏమీ ప్రాబ్లం లేదు అని అంటారు. పంతులు గారు నా కొడుకు నా కోడలు వ్రతంలో కూర్చుని ఉంటారు. నేనెప్పుడు వాళ్ళ పెళ్ళైనప్పటి నుండి ఇప్పటిదాకా వాళ్ళతో ప్రేమగా లేను. ఇప్పటి నుండి నా కొడుకు నా కోడల గురించి ఆలోచిస్తాను అని చెప్పి అంటారు. సరేనమ్మా అని అంటారు ఇక పంతులు గారు. కావ్య రాజ్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంటికి వచ్చిన కనకం కృష్ణమూర్తికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. స్వప్న అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మయ్య, కావ్య జీవితం కుదుట పడింది, అది చాలు. దాని మంచితనమే తన్ని కాపాడింది. ఏంటత్తా షాక్ అయిపోతున్నావు? అపర్ణ ఆంటీ మారిపోయారనా? ఆవిడ మారలేదు, ఎప్పుడూ ఆవిడ అలాగే ఉంది. కానీ మా కావ్య మంచితనం తనకి తెలియనివ్వకుండా మీలాంటి వారు అడ్డుపడ్డారు. అందుకే కావ్య గురించి తెలియలేదు. ఇప్పుడు తెలిసింది కదా, అందుకే తన కోడల్ని తను ఎంతగానో పైకి ఎత్తుతుంది అని అంటుంది స్వప్న. ఇక కావ్యరాజ్ వ్రతంలో కూర్చొని వ్రతం చేస్తూ ఉంటారు. అపర్ణాదేవికి సంతోషంగా అనిపిస్తుంది. సుభాష్ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటారు. ఇక సుభాష్కి అపర్ణాదేవి వింటుందేమోనని భయం భయంగా అలాగే ఉంటారు. అన్నయ్య, బాబు ఏడుస్తున్నాడు. పాపం రాజ్ కావ్య ఎన్ని రోజులు బాబుని చాలా బాగా చూసుకున్నారు. ఇప్పుడు కన్న తండ్రివి కదా, నువ్వే వాణ్ణి చూసుకో అని అంటుంది రుద్రాణి. అన్నయ్య గారు మీరు ఆగండి, నేను వెళ్ళి తీసుకుని వస్తాను అని చెప్పి కనకమిక పైకి వెళ్ళి బాబుని ఎత్తుకుని ఇక రుద్రాన్ని ఒకసారి రమ్మంటుంది. ఏంటి కనకం, ఏంటి ఇంట్లో గొడవలు పెట్టాలని నేను అనుకుంటున్నానని అనుకుంటున్నావా అనగానే, అనుకోలేదు, నీ జీవితమే అది కాబట్టి నువ్వు గొడవలు పెడుతూనే ఉంటావు. ఒకటి మాత్రం నిజం రుద్రాని, నీకు నువ్వే గోతులు తవ్వుకుంటావేమోని అనుకుంటున్నాను. పాపం వదిన అన్నయ్య గారిని విడగొట్టాలని శత ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అది కాదు. చూసావా వదిన ఎలా మారిద్దో, అలాగే నువ్వు కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళే రోజు వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు కూడా మారిపో. ఇదిగో ఇలా పసిబాబు ముఖం చూస్తే నువ్వు చేసిన తప్పైనా నీకు గుర్తుకొస్తుంది, ఎత్తుకో అని చెప్పి ఇక ఆ బాబుని రుద్రాని చేతికి ఇచ్చి కనకం కిందికి వస్తూ ఉంటుంది. ఇక కావ్యరాజ్ దేవుడికి నమస్కారం చేసి ప్రశాంతంగా చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా ఇద్దరు ఒకరికి ఒకరు నవ్వుకుంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.